వలిగొండ మార్కెట్ కమిటీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ శ్రీదేవి గార్డెన్స్ లో నిర్వహించిన వలిగొండ మార్కెట్ కమిటీ చైర్మెన్ భూక్య భీమా నాయక్ మరియు డైరెక్టర్ల ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్నారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం. ఈ యొక్క కార్యక్రమంలో అధికార పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
సంతోషం. ఈరోజు ఈరోజు యాక్చువల్గా ఇది ఎప్పుడో జరగాల్సిన కార్యక్రమం ఇది. సరే, వివిధ కార్యక్రమాలు నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం మరి కాలం గడిచిపోతున్న సందర్భంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఎప్పటికప్పుడు సమయం ఓ టైం పెట్టుకునే టైం లోపలనే, ముహూర్తం పెట్టుకునే టైం లోపల ఒక అసెంబ్లీ రావడం, ఇంకోసారి ఇంకేదో కార్యక్రమం రావడం, మరి అట్లా వివిధ రకాల కార్యక్రమాలు అడ్డంకులు వచ్చే కార్యక్రమం. మొన్న ఇరవై ఒకటో తారీఖు నాడు ఉండే ప్రోగ్రాము మరి అక్కడ బెల్గాంకు ఏఐసిసి మీటింగ్ ఉన్న సందర్భంగా ఆ మంత్రి గారు కానీ వెంకరెడ్డి గారు కానీ అక్కడికి వెళ్ళే కార్యక్రమం ఉన్న సందర్భంగా ఆ రోజు క్యాన్సిల్ జరిగింది. మరి మరి నిన్నటికి నిన్న సాయంత్రం అనుకొని అప్పటికప్పుడు నిర్ణయం చేసుకుంటే మరి ఈరోజు ఈ కార్యక్రమం కొంత ఆలస్యమైనప్పటికీ ఈరోజు గొప్పగా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. చాలా సంతోషం. వచ్చిన సోదరులందరికీ, కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నిజంగా అంటే కాంగ్రెస్ పార్టీ వలిగొండలో ఏ విధంగా కాంగ్రెస్ అంటే మరి వలిగొండ కంచుకోటగా ఉన్నదనడానికి ఏ మాత్రం సందేహం లేదు. ఏ విధంగా ఉంటుందో, ఎందుకంటే నిన్నటికి నిన్న చెప్తుంది, ఇది స్వచ్ఛందంగా మీరు ఎక్కడికైనా ఏ గ్రామానికి వెళ్ళి మీ అంతటా మీరుగా తరలి వచ్చిండ్రు. అప్పటికప్పుడు చెప్తే మొన్న క్యాన్సల్ అయ్యా, ఎట్లుంటుందో ఏందని ఎంతమంది వస్తారో లేదో డౌట్ ఉంటే, కానీ వలిగొండలో ఎప్పుడు ఏ మీటింగ్ పెట్టినా వందలాది వేలాది మంది ఆటోమేటిక్గా తరలి వస్తారు. అది కాంగ్రెస్ పార్టీ పట్ల మీకున్న ప్రేమ, అభిమానం అని ఈ సందర్భంగా చెప్తున్నాం. రాగానే వలిగొండ సందర్భంగా మిమ్మల్ని చూడగానే సంతోషం అనిపించింది. ఎందుకంటే ఈరోజు వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు ఈ క్యాబినెట్ లో మరి ఉన్న మంత్రి గారు సహజంగా అంటే ఎంతో హుందాగా ఉండే వ్యక్తి, నీతి నిజాయితీగా ఉండేటువంటి మంత్రి గారు. మరి వారు నియమ నిబంధనలే కాకుండా ఆయన సమయం దొరికితే సమయం దొరికితే వారి వ్యవసాయ క్షేత్రంలో ఉంటారు. అంటే నిజమైన వ్యవసాయ మంత్రిగా, వ్యవసాయం చేసే మంత్రిగా కూడా తనకు తాను వ్యవసాయం అంటే చాలా ఇంట్రెస్ట్. అట్లాంటి వ్యక్తి ఈరోజు వ్యవసాయ మంత్రిగా ఉంటూ ఆయిల్ పామ్ పక్కన ఎంకరేజ్ చేస్తూ ఈరోజు వ్యవసాయానికి రైతులకు రుణమాఫీ చేసే కార్యక్రమంలో మరి ఈ ఆలోచనలు ఇవన్నీ కూడా చేసి అట్లనే రైతు భరోసా కార్యక్రమాలు చేస్తూ ఇక్కడికి మన సమక్షంలోకి రావడం నిజంగా చాలా సంతోషంగా భావిస్తున్నాం. మిత్రులారా, ఈరోజు అంతా కూడా మరి చాలా సంతోషం. అనేక కార్యక్రమాలు ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. అంతా సవ్యంగా జరుగుతుంది, అంతా బాగా జరుగుతుంది. ఈరోజు మన నియోజకవర్గానికే వస్తే మన నియోజకవర్గానికి సంబంధించి మరి సంబంధించిన కార్యక్రమాలు ముఖ్యంగా ఇక్కడ అంతా కూడా గ్రామాలకు వెళ్ళి వచ్చిన వాళ్ళు అంతా రైతాంగమే. ఈ రైతులకు సంబంధించిన సాగునీరు కాలువలు మొదటిసారిగా మన జిల్లాకే వచ్చి, భువనగిరి నియోజకవర్గానికే వచ్చి, భువనగిరి అనాశపురం దగ్గర ఉత్తమ్ కుమార్ గారు ఇరిగేషన్ శాఖ మాత్యులు ఒక రివ్యూ మీటింగ్ పెట్టి నన్ను, వీరేశం గారు ఎమ్మెల్యే గారిని, అట్లే శామ్యుల్ గారు, ఐలయ్య గారు, అందరినీ అందరం పదే పదే అధికారం రాగానే మరి మంత్రి గారికి చెప్పడం, వారు స్వయంగా నేనే వస్తని చెప్పి ఇక్కడ ఒక రివ్యూ మీటింగ్ పెట్టి ఆనాడు కూడా మనమందరం వేలాది మంది తరలిపోయిన వాడికి ఆ మీటింగ్ లో స్వయంగా వారు ఆ రోజే రెండు వందల అరవై తొమ్మిది కోట్లు ఒక బునియాది గారి కాలువకే శాంక్షన్ చేసిందంటే ఇది ప్రజాపాలన. ఆనాడు అడిగితే దిక్కు లేదు, అడిగినోడు లేడు, గొంతెత్తి మాట్లాడేటోడు లేడు. ఈరోజు అడిగినాం, మరి ఈరోజు పాలకులే మంత్రి గారే మన ముంగిటికి వచ్చిండు. ప్రజాపాలనలో ప్రజల దగ్గరికి, రైతుల దగ్గరికి వచ్చి మనకు సంబంధించిన సాగునీరు కాలువలు శాంక్షన్ చేసిండు. అక్కడ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు కూడా మరి అక్కడ ఒక కాలువకు పిలాయిపల్లి తొంభై ఐదు కోట్లు, ధర్మారెడ్డికి నూట అరవై ఐదు కోట్లు, మరి ఈ విధంగా దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు సాగునీరు కాలువలకు శాంక్షన్ చేసిందంటే మురికి నీళ్ళతో వ్యవసాయం చేసుకుంటున్న రైతులు కష్టపడి జీవించడం, ఆ మురికి నీళ్ళైన పర్లేదు మాకు నీళ్లు కావాలంటే ఈరోజు ఆ నీటి వసతి ఇచ్చే కార్యక్రమం జరుగుతుందంటే చాలా సంతోషంగా ఉన్నది మిత్రులారా. అది మనం సాధించిన మొదటి మరి ఘనత అని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. మరి ఇదే కాక మనకు అట్లనే బసవాపురం నుంచి నీళ్ళు వచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఆడ ఒక కాలువ నాలుగు కిలోమీటర్లు లాగితే ఆ కాలువను భూమి మరి ఆడ ఇది ల్యాండ్ అక్విజిషన్ కాకపోతే అది ఎందుకు కాలేదని అడిగినోడు లేడు. మూడేళ్ళకి మనం పోయినాం, ల్యాండ్ అక్విజిషన్ చేయించినాం, ఆర్టీఓ, రెవెన్యూ, ఇరిగేషన్ ఇంజనీర్లు అందరం పోయి మరి అక్కడ మిషనరీ కూడా బిల్లులు ఇస్తే టైం పడుతుంది, బిల్లులు ఎవరు ఇవ్వాలి? అక్కడ పక్కకున్న కాంట్రాక్టర్ల దగ్గరికి వెళ్ళి మిషనరీ తెచ్చినాం, కెనాల్ కొట్టినాం, నాలుగు కిలోమీటర్లు కెనాల్ కొడితే ఆడ ఐదారు చెరువులు నిండుతున్నాయి. వడపర్తి, అనంతరం, మరి హనుమపురం, మనేవారి పంపు, భువనగిరి చెరువుల వరకు తాజ్పూర్ ఇవన్నీ నిండుతూ భువనగిరిలో కూడా వచ్చే ఎండాకాలంలో నీటికి అయితే లేని పరిస్థితి తెచ్చే కార్యక్రమం జరుగుతుంది. అక్కడ బసవపురం గేట్లెత్తి మరి అక్కడ కూడా ముత్తిరెడ్డిగూడెం అయితేంది, చీమల కుంటలు అవన్నీ కూడా నింపే కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఇవే కాక మనకు సంబంధించి అంతకుముందు ఉన్న కాలువలు, బునియాది గారి కాలువ, మరి భీమలింగం కాలువ, ఈ పెద్ద కాలువలే కాక చిన్న కాలువలైన భీమలింగం, అక్కడ అలీనగర్, అక్కడ బొల్లేపల్లి కాలువలు కూడా వాటి మరమ్మతు కోసం కూడా ముప్పై కోట్లు శాంక్షన్ కావాలని అడిగాం. ఎందుకంటే సమాంతరంగా వెళ్ళే కాలువల ద్వారా దాదాపు అంత వ్యవసాయము ఆ కాలువల కింద కూడా నడుస్తుంది కాబట్టి ఆ కాలువలు రీమోడలింగ్ చేయాలి, కాలువలు వెడల్పు చేయాలి. ఆ తూములు ఏవైతున్నాయో వెంట్స్ ఉన్నాయి, వెంట్స్ అక్కడక్కడ ఇరిగిపోయినాయి, నీళ్లు పట్టక కట్టలు తెగి కిందికి పోతున్నాయి, కింది రైతులకు నీళ్లు వస్తలేవు. అటు వేములకొండ ప్రాంతంలో, వేములకొండ కానీ ముద్దాపురం కానీ ఆ ప్రాంతంలో ఆ రోజు నీళ్లు రాని పరిస్థితి. మరి ఆ కాలువలకు కూడా నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమం కూడా ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి మీ అందరికీ తెలుసు, మూసీ ప్రక్షాళన కోసము స్వయంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారే ఇక్కడికి సంఘం దగ్గరకు వచ్చి పాదయాత్ర చేసిందంటే ఇది రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగదు. ఓ ముఖ్యమంత్రి వచ్చి మన దగ్గరకు వచ్చి పాదయాత్ర చేసిందంటే ఇది చాలా గొప్ప విషయం. మూసీ ప్రక్షాళన అనేది అత్యవసరం. ఈ సాగునీరు కాలువలు ఎంతనో మూసీ ప్రక్షాళన దానికంటే కూడా ముఖ్యమైనది. స్వచ్ఛమైన నీరు, గోదావరి నీరు కూడా మూసీలో ప్రవహింపజేసే కార్యక్రమం, మూసీ ప్రక్షాళన చేసి స్వచ్ఛమైన నీరు వచ్చే కార్యక్రమం, ఇవన్నీ కూడా జరగడానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు కంకణం ప్రక్షాళన ఉద్యమంలో మనం ఈ ప్రాంత వాసులం అందరం కూడా ముఖ్యమంత్రికి అండగా ఆయన వెంబడి వేలాది మందిని కూడా పాదయాత్ర చేసిన సంఘం దగ్గర సంఘం బ్రిడ్జ్ కూడా ముఖ్యమంత్రి గారు ఆ రోజు వచ్చింది, శాంక్షన్ చేసింది. భీమలింగేశ్వర స్వామి భీమలింగానికి కూడా రెండు కోట్లు శాంక్షన్ చేసింది. సో ఈ విధంగా అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అట్లే వెంకరెడ్డి గారు మన అదృష్టం, ఇద్దరు జిల్లా మంత్రులు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రి, మరి అట్లనే వెంకరెడ్డి గారు రోడ్లు భవనాల శాఖ మంత్రి, వారు కూడా యాక్చువల్గా ఈరోజు రావాలి, వారికి ఇబ్రాహీంపట్నం ప్రోగ్రామ్స్ ఉంటాయి. మొన్ననేమో అక్కడ బెల్గాం పోయేది ఉండే, ఇక్కడ ఈరోజు సుంక్షాల రోడ్డు ఇనాగ్రేషన్ ఉంది. సుంక్షాల నుంచి కాటేపల్లి వరకు డబల్ రోడ్ ముప్పై ఆరు కోట్లతోటి ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేయించిండ్రు. ఆ రోడ్డు కూడా ఉండే.
సంఘం కూడా బ్రిడ్జ్ శాంక్షన్ చేయించుకొని ముప్పై ఏడు కోట్లతోటి ఆ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేయించుకుంటాం. పదేళ్లలో మూసి మీద ఒక్క బ్రిడ్జ్ కూడా కట్టాలి. కొబ్బరికాయలు కొట్టిన బ్రిడ్జ్లు అట్లే ఆగిపోయినాయి. ఈ రోజు ఆ బ్రిడ్జ్లకు సంబంధించి మరి కంకణబద్దులై ఉన్నాం. జూలూరు బ్రిడ్జ్ కావాలి, అక్కడ మరి శివారెడ్డిగూడెం సూర్యపల్లి బ్రిడ్జ్ కావాలి, జంపల్లి ఇంద్రియాల బ్రిడ్జ్ కావాలి, ఇక్కడ సంఘం బ్రిడ్జ్ కావాలి, బొల్లపల్లి బ్రిడ్జ్ కావాలి. వీటన్నిటి మీద కూడా మరి మంత్రి వెంకరెడ్డి గారికి కూడా చెప్పడం అడగడం జరిగింది. వారు కూడా ఖచ్చితంగా ఈ బ్రిడ్జ్లన్నీ చేస్తామని వారు కూడా కార్యాచరణ చేయడానికి వారు కూడా తయారున్నారు. మరి ఇంకో సందర్భంగా వారు కూడా వచ్చి పెద్ద కార్యక్రమం చేసి ఈ రోడ్ల సంగతి కూడా, రోడ్లు కానీ బ్రిడ్జ్లు కానీ ఇవన్నీ కూడా చేద్దాం. అట్లే భువనగిరి నుంచి ఈరోజు మరి నల్లగొండ వేరు చిట్యాల వరకు కూడా ఫోర్ లేన్ రోడ్గా ఒక హైవే కూడా కూడా దాన్ని ప్రతిపాదించినాం. మూసి మీద మళ్ళీ కొత్త బ్రిడ్జ్ కూడా వచ్చే కార్యక్రమం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఈ విధంగా సాగునీరు కాలువలు అయితేంది, మరి అట్లే రోడ్లు అయితేంది, తాగునీరు కాలువలు కూడా జిల్లాల వంద లీటర్లు రావాలి ఒక్కొక్క వ్యక్తికి. ఒక ఇంటికి ఐదు ఉంటే ఐదు వందల లీటర్లు రావాలి. ఇప్పుడు వస్తున్నాయా? వస్తలేవు కదా. మిషన్ భగీరథ అని వేల కోట్లు పెట్టిన నీళ్ళు అయితే రా వస్తలేవు. ఈరోజు మొన్న వెంకరెడ్డి గారు యాదగిరిగుట్ట దగ్గర మరి సీతక్క గారు శాంక్షన్ చేసిర్రు, దానికి రెండు వందల పది కోట్లతోటి పదహారు కిలోమీటర్ల పైప్ లైన్ ఇస్తున్నాం. అది అయిపోతే యాదాద్రిలో ప్రతి ఒక్కరికి నూటికి నూరు శాతం ఒక్కొక్క వ్యక్తికి వంద లీటర్ల నీటి వసతి, తాగునీరు వచ్చే వసతి కూడా అవుతుంది. ఈ విధంగా ఈ ప్రభుత్వం ఏ ఒక్క కార్యక్రమం వదిలిపెడతలేదు. ఓ పక్క రుణమాఫీ చేసే కార్యక్రమం జరుగుతుంది. రుణమాఫీ ఏనాడు లక్ష రూపాయలు చేసిన రాష్ట్రం ఈ దేశంలో ఎక్కడ లేదు. ఈరోజు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసిందంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వంతో సాధ్యమైంది, రేవంత్ రెడ్డి గారితో ఇది సాధ్యమైందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అట్లాంటి రుణమాఫీ మీద మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ముఖ్యమంత్రి గారికి పదే పదే చెప్పి ఈ రుణమాఫీ మీద కూడా ముందడుగు వేసేలాగా కూడా కార్యాచరణ చేసిండ్రు. ఈ రెండు లక్షల రుణమాఫీ కూడా అక్కడక్కడ కొంతమంది మిగిలిపోయి ఉండొచ్చు. ఆ మిగిలిపోయిన వాళ్ళకు కూడా ఖచ్చితంగా రెండు లక్షల వరకు రుణమాఫీ మాత్రం అమలు అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వెనక్కిపోయే ముచ్చట లేదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అంతకుముందు అనేక కార్యక్రమాలు చేసినాం. ప్రభుత్వానికి వస్తూనే రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్లు ఉచితమైతుంది, ఉచిత బస్ అయితేంది, ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు చేసే కార్యక్రమం అయితేంది, మరి ఇట్లాంటి అనేక కార్యక్రమాలు చేస్తూ రైతు రుణమాఫీ అయితేంది. ఈ రోజు మొన్న ఇరవై ఒకటో తారీఖు నుంచి మనం గ్రామ సభలు పెడుతూ వార్డు సభలు పెట్టే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. ఈరోజు అతి ముఖ్యమైన ఘట్టం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఊరు ఊరు వాడు వాడు అన్ని సభలు పెట్టుకొని ఈరోజు ప్రజల చేరిక ప్రజల చెంతకే వచ్చి గ్రామ సభలు ఎప్పుడైనా పెట్టి అంతకుముందు ప్రభుత్వం వచ్చి ఎప్పుడైనా కూర్చుందా మన దగ్గర? ఈరోజు ప్రభుత్వ పెద్దలు ప్రజాప్రతినిధులు మన దగ్గరికి వచ్చి నీకు రేషన్ కార్డు ఎందుకు రాలేదు, ఎప్పుడు ఎంతమంది అర్హులు ఉన్నారు, ఏంటిదని చెప్పి రేషన్ కార్డు అడిగే కార్యక్రమం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. పదేళ్ల పాటు ఒకటి పట్టించుకున్నోడు లేడు. రేషన్ కార్డు అంటే మన ఉనికి, మన ఐడెంటిటీ. ఎక్కడ పోయినా నీ పేరు ఏంది, నీ ఊరేంది, నీ అడ్రస్ ఏంది, ఇంటి పెద్ద ఎవరు, నీకేం కావాలని అడిగితే తీసి చూపెట్టేది రేషన్ కార్డు. ఆ రేషన్ కార్డే లేకపోయా ఇంట్లో పిల్లలు అంటే ఐదేళ్ళు పదేళ్ళు అయితే వాళ్ళ పేరు కూడా యాడ్ చేయాలి. వాళ్ళ పేరు యాడ్ చేస్తే వాళ్ళ కొంత ఆరు కిలోల బియ్యం వస్తాయి. సో అవి కూడా ఆ పేర్లు జమ చేయలే, రేషన్ కార్డుల పేర్లు జమ కాలే, కొత్త రేషన్ కార్డు ఇయ్యలే. ఆ విధంగా తెలంగాణ ప్రజలు నష్టపోయినరు. ఇందిరమ్మ ఇల్లు అయితే ఒక ఇల్లు ఇయ్యలే, రేకులు ఇల్లు, పెంకుటిల్లు, కురిసే పెంకుటిల్లు వాళ్ళు వస్తే మరి తాటి ముద్దలు కప్పుకునే ఇల్లు, ఇట్లా అనేక విధాలుగా ఇబ్బంది పడ్డారు. ధనిక రాష్ట్రంలో ఇట్లాంటి పరిస్థితి ఎందుకు దాపరించిందో మాకైతే అర్థం కాలే. ప్రతిపక్ష నాయకుడిగా కార్యకర్తగా మేమంతా తిరుగుతున్న సందర్భంగా ఇవన్నీ కూడా చూస్తే నిజంగా బాధేసింది. వాటికి కూడా ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల మీద కూడా మరి ఒక కార్యాచరణ జరుగుతూ ఉన్నది. ఈ గ్రామ సభలలో ఓ పక్క మనం ఇచ్చే కార్యక్రమం చేస్తుంటే మరి ఈ గ్రామ సభలలో వచ్చి గొడవ చేసే కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళకి ఇయ్యకపోయి శాత కాకపాయే ఈరోజు మనం ఇస్తుంటే దానికి అడ్డుపడి ఇద్దరు వచ్చి మాట్లాడి, ఒక నిన్న ఒక గ్రామంలో పోతే ఇద్దరు వచ్చి అడ్డం పడి సోషల్ మీడియాలో ఫోటో పెట్టి అడ్డుకున్న గ్రామస్తులు. అంటే రేషన్ కార్డు మీరు ఇయ్యక మేము ఇస్తుంటే అడ్డుపడతారు గ్రామస్తులు ఎక్కడన్నా. ఇట్లాంటి పరిస్థితి ఏడా లేదు. మంచిగా సంతోషంగా అంతగా జరుగుతుంది. ఒక దగ్గర మహిళలతో మాట్లాడుతుంటే ఆ మహిళలు మరి వాళ్ళు మంచిగా సంతోషంగా ఉన్నారు మాట్లాడుతుంటే ఆ ఫోటో పెడతారు పేపర్లా, మరి నిలువరిస్తున్నారు మహిళలు, ఎమ్మెల్యేలు నిలువరిస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు అని ఒకటి. అంటే ఈ విధంగా మంచి కార్యక్రమం చేస్తుంటే సోషల్ మీడియా ద్వారా పబ్బం గడుపుకునే కార్యక్రమం చేస్తున్నారు. మళ్ళా ఇంటికి పంపినారు అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్లో డిపాజిట్లే కోల్పోయినారు వాళ్ళు. ఈరోజు మళ్ళీ ఇట్లాంటి గొడవలు చేసి మళ్ళీ మేము ముందుకు వచ్చే కార్యక్రమం చేస్తాం అనుకుంటారు. కానీ వాళ్ళ ఆటలు చెల్లవు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఉంది, అన్ని కార్యక్రమాలు బాగా చేస్తున్నాం. సాగునీరు ప్రాజెక్టులు కూడా ఎక్కడ కొత్త కొత్త ప్రాజెక్ట్ కాక ఏడ నీళ్లు పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి వాళ్ళని నిధులు పెట్టి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం అన్నీ కూడా గొప్పగా జరుగుతున్నాయి. మరి ఈరోజు చాలా సంతోషం. ఈరోజు మార్కెట్ కమిటీల ద్వారా మనకు ఈరోజు ప్రమాణ స్వీకారం కూడా మరి జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు పెద్దలను పెద్దలు మంత్రివర్యులను తుమ్మల నాగేశ్వరరావు గారిని మరి వారిని కోరుతున్నాం. ఇక్కడ సంబంధించి మా మొన్న ఈ పంట కాక వ్యవసాయం గురించి కూడా చెప్తే ఒడ్లు వారం లోపలే కొనుగోలు జరిగింది. మొన్న ఎప్పుడు జరగలేక రెండేళ్ళు మూడేళ్ళు జరిగేది. మరి కొన్న ఓట్లకు కూడా రెండో రోజు మూడో రోజే మరి డబ్బులు కూడా పడ్డాయి. అంతకుముందు పంట కొంచెం ఇబ్బంది అయింది, గోడౌన్ లేకుండే ఒడ్లు ఎక్కడ పెట్టాలో అర్థం కాలే. దానికి సంబంధించి కూడా ఒక గోడౌన్ కూడా రామన్నపేట వలిగొండ రామన్నపేట మార్కెట్ సంబంధించి గోడౌన్స్ కూడా మరి పెద్దలు మంత్రి గారిని శాంక్షన్ చేయాల్సిందిగా కూడా వారిని కూడా కోరు మంత్రి గారిని కోరుతున్నాం. ఇది మా వీరేశం గారు కూడా దానికి.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.